బెర్లిన్లో అయితే మరొక మంచి టూరిస్ట్ స్పాట్కి వెళ్ళిపోదాము, నాతో పాటు వచ్చేయండి. నేను కూడా మా ఫ్రెండ్స్తో అయితే వెళ్తున్నాను. టూరిస్ట్ స్పాట్ అనడం కంటే హిస్టారికల్ ప్లేస్ అనొచ్చు అనమాట. దీని పేరు చెక్ పాయింట్ చార్లీ అని అంటారు. ఓల్డెన్ డేస్లో జర్మనీని అయితే యుఎస్ వాళ్ళు, రష్యా వాళ్ళు, ఫ్రెంచ్ వాళ్ళు, అలాగే బ్రిటిష్ వాళ్ళు పరిపాలించే వాళ్ళంట. సో బెర్లిన్ కూడా ఈస్ట్ బెర్లిన్, వెస్ట్ బెర్లిన్ అని చెప్పేసి ముక్కలుగా చేసేసారు. అది కూడా ఎలా చేశారు అంటే బెర్లిన్ వాల్ అంటారనమాట. అది ఇక్కడ చాలా ఫేమస్. ఇప్పుడైతే బెర్లిన్ వాల్ లేదు, కొలాప్స్ అయితే అయిపోయింది, కొలాప్స్ చేసేసారు. సో ఆ చా ఆ హిస్టరీ కూడా చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మీరు కానీ జర్మనీ చరిత్ర కానీ లేకపోతే బెర్లిన్ హిస్టరీ కానీ వినాలనుకుంటే డెఫినెట్గా నాకు కామెంట్స్లో తెలియజేయండి. కంపల్సరీ మీకు జర్మన్ హిస్టరీ గురించి అయితే నేను వీడియోస్ చేస్తాను. ఎందుకంటే నేను అంతా కూడా తెలుసుకున్నాను నా జర్మన్ ఫ్రెండ్ నుంచి. ఆవిడైతే మాకు మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. లైక్ టూరిస్ట్ ప్లేస్కి, హిస్టారికల్ ప్లేసెస్కి తీసుకెళ్ళి మరీ ఎక్స్ప్లెయిన్ చేశారు. So if you are interested, let me know in comment section. So ఇక్కడ ఏంటి అని అంటే ఇంతకు ముందు ఈ ఈస్ట్ బెర్లిన్కి వెస్ట్ బెర్లిన్కి మధ్యలో చెక్ పాయింట్ కూడా ఉండేదన్నమాట. అంటే యూఎస్ ఆర్మీ వాళ్ళు చెక్ చేసేవాళ్ళు. అంటే లైక్ ఈస్ట్ బెర్లిన్ వాళ్ళని వెస్ట్ బెర్లిన్లోకి వెళ్ళకుండా, వెస్ట్ బెర్లిన్ వాళ్ళని ఈస్ట్ బెర్లిన్లోకి వెళ్ళకుండా. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే "You are leaving the American sector" అని ఉంది చూసారా? సో ఇక్కడ ఒక చెక్ పాయింట్ లాగా. అండ్ ఇప్పుడైతే అది టూరిస్ట్ స్పాట్ అయింది, కానీ ఇంతకు ముందు ఈస్ట్ వాళ్ళు వెస్ట్కి వెళ్ళినా, వెస్ట్ వాళ్ళు ఈస్ట్కి వెళ్ళినా నిర్దాక్షిణ్యంగా చంపేసే వాళ్ళంట. అంత క్రూరంగా ఉండేవాళ్ళంట. ఇక్కడికి వెళ్తే మనము లైక్ వాల్స్ అన్నిటి మీద కూడా చూడొచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నట్లయితే, సో చూస్తున్నారా, మొత్తం జర్మన్ బెర్లిన్ హిస్టరీ. ఆ వాల్ ఏంటి, ఇక్కడ మీరు రెడ్లో చూస్తుంది అంతా వాలే అనమాట. అలా ఉండేదన్నమాట బెర్లిన్ వాల్. ఈస్ట్ ఈస్ట్ బెర్లిన్ని వెస్ట్ బెర్లిన్ని లైక్ డివైడ్ చేయడానికి అప్పట్లో ఆ వాల్ అనేది కన్స్ట్రక్ట్ చేశారు. సో ప్రతిదీ కూడా ఇక్కడ ఒక హిస్టరీయే. మొత్తం ఆ వాల్స్ మీద అంతా హిస్టరీ ఉంటుంది. ఇక్కడ మీరు కానీ జర్మనీ హిస్టరీ తెలుసుకోవాలనుకుంటే, మీరు బెర్లిన్లో ఉంటే మాత్రం కంపల్సరీ ఈ ప్లేస్ అయితే విజిట్ చేయండి. మీకు చాలా అంటే చాలా నాలెడ్జ్ వస్తుంది. సో అలా మేమైతే తిరిగి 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 అలసిపోయాము. సో తినాలి కదా. సో మంచి ఇండియన్ రెస్టారెంట్కి అయితే వెళ్ళిపోయాము. ఇది మా ఫస్ట్ ఇండియన్ రెస్టారెంట్ మేము బయట తినింది. సో ఎలా జరిగింది, ఎలా ఉంది, ఫుడ్ ఎలా ఉందని తెలుసుకోవాలనుకుంటే stay tuned to next video.